వెలుగొండ ప్రాజెక్టు సత్వర నిర్మాణం, మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలని కోరుతూ ఈ నెల 24వ తేదీన ఒంగోలులో జరగనున్న జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం తీర్మానం చేయనున్నట్లు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ సైదా నేడు మార్కాపురంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో జిల్లాలోని పలు సమస్యల మీద చర్చ జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని, అలాగే మార్కాపురం జిల్లాగా చేయాలని, అలాగే అసంపూర్తిగా మిగిలిన ఉన్నటువంటి మార్కాపురం మెడికల్ కాలేజీ పనులు మొదలు పెట్టాలని, మార్కాపురంలో పరిశ్రమలు తేవాలని, ఒంగోలు పాలకేంద్రం తెరవాలని, అబ్దుల్ కలాం పేరు మీద నిర్మించినటువంటి ట్రిపుల్ IT కళాశాల శాశ్వత భవనాలు నిర్మించాలని, పొగాకు రైతులకు మద్దతు ధర కల్పించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మార్కాపురం టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సయ్యద్ ఇమ్రాన్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రహనా బాను, జిల్లా మైనార్టీ డిపార్ట్మెంట్ చైర్మన్ షేక్ షంషీర్ అలీ, ప్రధాన కార్యదర్శి షేక్ మహబూలీ, మండల అధ్యక్షులు వి రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ, తర్లుపాడు మండల పార్టీ అధ్యక్షులు షేక్ హుస్సేన్, కొనకనమీట్ల మండల పార్టీ అధ్యక్షులు ఎన్ ఎమాన్యుయల్, షేక్ అబ్దుల్లా, ఇతర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీ మన ప్రకాశం జిల్లాకి ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి Y.S షర్మిలారెడ్డి గారు రానున్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఈ సమావేశానికి ఆహ్వానించడం కోసం ఈరోజు మార్కాపురం రావడం జరిగింది. ముఖ్యంగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొంటూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో అనేకమైనటువంటి జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద చర్చ జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ప్రధానంగా పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేయాలని, అలాగే మార్కాపూర్ కేంద్రంగా పశ్చిమ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయాలని, అలాగే అసంపూర్తిగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కూడా వెంటనే నిర్మాణం చేపట్టాలనేటువంటి మూడు ప్రధాన డిమాండ్లతో పాటు మార్కాపురం ఒకనాడు దాదాపు 40 నుంచి 50 ఏళ్ల మంది పలకల పరిశ్రమ ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు పలకల పరిశ్రమలు మూతపడటం, గనులను కూడా మూతపడటంతో కార్మికులకు పని లేకుండా మరి వలసలు పోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి పశ్చిమ ప్రకాశంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి మరి కార్మికులకి ఉపాధి కల్పించాలన్నటువంటి నాలుగో తీర్మానాన్ని కూడా మేము ప్రవేశపెట్టబోతా ఉన్నాం.